తర్వాత రా వెన్నెల దొర శ్రీనివాస్ గారు, పద్మావతి గారు సిద్ధంగా ఉండాలి. మరొక అద్భుతమైన గాయకులు ఇచ్చేశారు. Thank you, స్వాగతం సార్.
Thank you. ఏం పాట? అందాల ఓ చిలక అందుకో నా లేఖ, నా మదిలోని కలలన్నీ ఇక చేరాలి నీ దాకా.
అందాల చెలికాడా అందుకో నా లేఖ, నా కనులతో రాసాను ఈ మదిలోన దాచాను.
మిసమిసలాడే వెందుకని తలతలలాడే వేమిటని, మిసమిసలాడే వెందుకని తలతలలాడే వేమిటని, కురులు మోముపై వాలె నేలను విరులు కురులలో నవ్వెనెందుకు, అడుగు తడబడే చిలక కేలను పెదవి వణికెను తెలియకెందుకు, అందాల ఓ చిలక అందుకో నా లేఖ, నా మదిలోని కలలన్నీ ఇక చేరాలి నీ దాకా.
మిసమిసలాడే వయసాయి తళతళలాడే కనులోయి, మిసమిసలాడే వయసాయి తళతళలాడే కనులోయి, కురులు మోముపై మరులు గొనెనులే, విరులు కురులలో సిరులు నింపెలే, అడుగు తడబడి సిగ్గు బరువుతో పెదవి వణికెలే, వలపు పిలుపుతో అందాల చిలిక అందుకో నా లేక, నా కనులతో రాసను ఈ మదిలోన దాచాను.
అందాల ఓ చిలక అందుకో నా లేఖ, నా మదిలోని కలలన్నీ ఇక చేరాలి నీ దాకా.
నీవే పాట నేర్పితివి, నీవే మార్గం చూపితివి,
ప్రణయ పాఠము వయసు నేర్పులే, మధుర మార్గము మనసు చూపులే.
నీవు పాడగా నేను ఆడగా, యుగము క్షణముగా గడిచిపోగా,
యుగము క్షణముగా గడచిపోవుగా అందాల ఓ చిలక,
అందుకో నా లేఖ
నా మదిలోని కలలన్నీ.
ఇక చేరాలి నీ దాకా.
Thank you, thank you, thank you.
Thank you అండి, చక్కగా ఆలపించారు. ఒక్కసారి ఆ విజిల్ వేసిన అతనికి ఒక్కసారి మనందరం గట్టిగా విజిల్స్ వేయాలండి. ఎందుకంటే ఎంత చక్కగా ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారంటే కళాకారులకి చప్పట్లు, అభినందనలేనండి. రా వెన్నెల దొర పాటకు శ్రీనివాస్ గారు, పద్మావతి గారు మన ముందుకు. తరువాత అత్తమడుగు వాగులోన పాటకు సురేష్ గారు, శ్రీదేవి గారు సిద్ధంగా ఉండాలి.
సో విజల్ వేస్తున్న వాళ్ళు బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ఏంటంటే పాటకి ఒకసారి విజిల్ మీకు ఛాన్స్. పాటకి ఎక్కడ బాగా పాడారన్న దగ్గర మాత్రమే విజిల్ వేయండి. ఎండ్ ఆఫ్ the song వాళ్ళు విజిల్ వేయండి, తప్పేం లేదు. Thank you so much.
అది ఏమండి సురేష్ గారు, సురే సురేష్ బాబు గారు, సురేష్ బాబు గారు ఈ రూలు మన గణేష్ గారికి వర్తించదు.
గణేష్ గారికి వర్తించదా? అంటే నాకు ఇక్కడ ఈ కామెంట్స్ వచ్చేస్తున్నాయి ఆన్లైన్లో, ఇది వస్తుంది సార్ మీరు విజిల్ వేయడానికి వచ్చారా లేదంటే చప్పట్లు కొట్టడానికి వచ్చారా పాడడానికి వస్తున్నారా? ఆ మూడు గంటలకు వచ్చారు.
సో గణేష్ గారికి స్టేజ్ దేనికైనా రెడీగా ఇచ్చేద్దాం, పర్లేదు. We are all there for the Ganesh garu and Padmavathi garu today. We are all enjoying.
మంచి
Particularly మాది ఆపాత మధురాలు బ్యానర్ మీద మేము వచ్చి మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. వాళ్ళు ఎంతో ఎదురు చూశారన్నమాట మనందరితో పాడడానికి. అలాగే ఎంఈవి సిటీ నుంచి కూడా వచ్చినటువంటి వాళ్ళు కూడా మన స్నేహ బృందము ఎంతో ఐక్యమైపోయి ఎంతో శ్రద్ధగా ఎంతో భక్తితో చక్కగా ఎంజాయ్ చేస్తున్నాం అందరం కూడాను. Thank you so much. Today we are all enjoying. Whether మనం పని పాడుతున్నామా, ఫెయిల్ అవుతున్నామా, ఒక్కొక్కరు తప్పు పాడుతున్నామా, ఒక్కొక్కరు ఒప్పు పాడుతున్నామా లేకుండా చక్కగా ఎంజాయ్ చేస్తున్నాం. Open for all. Thank you so much for enjoying everybody.
పాట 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 ఎండింగ్లో మాత్రమే, ఎక్కడైనా మంచి సంగతి వేసినప్పుడు మాత్రమే వేస్తే అందంగా ఉంటుంది.
Wow, ఇప్పుడు మీరు వితలు.
వద్దు అన్ని వద్దు, ఆన్లైన్ కామెంట్స్ వస్తాయి.
Hello, end of the
End of the song, end of the song మాత్రం.
అందుకే చెప్తాం గణేష్ గారికి ఇది ఎక్స్క్లూజివ్ ఎక్స ఎక్సెప్షన్,
ఈ మాత్రం అల్లరి చేయకపోతే ఎలాగ సార్?
చిన్నపిల్లలు కదా.
పెద్దవాళ్ళు చిన్నవాళ్ళతో సమానం అంటారు, మరి చిన్నవాడిని అయిపోయాం కదా. సరే, ఓకే ఓకే.
Yes
మా అడ్మిన్స్ మా నోరు కట్టేస్తున్నారు.
యాక్చువల్లీ యూట్యూబ్లో వీక్షకులకి పాట పాడేటప్పుడు వాళ్ళు వింటూ ఉంటారు కదా, మన మేల్ అండ్ ఫీమేల్ సింక్రనైజేషన్లో విజిల్ డామినేషన్ ఎక్కువ అవుతుంది. అందుకని వాళ్ళ పాట మిస్ అయ్యే ప్రమాదం ఉంది. సో గణేష్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తూ అందరికీ కూడా పాట అవగానే మనం పాట అవగానే వన్ మినిట్ నాన్ స్టాప్గా విజిల్ వేసినా పర్వాలేదు, అది మనం ఎక్కువ టైం తీసుకుందాం.
Hello hello
hello.
మీరు రా వెన్నెల దొర కన్నియను చేరా, రా కన్ను చెదరా వేచి తినిరారా. రా వెన్నెల దొర కన్నియను చేరా, రా కన్ను చెదరా వేచి తినిరారా.
ఈ పాల వెన్నెలలోన నీ నీలి కన్నులలోన, ఈ పాల వెన్నెలలోన నీ నీలి కన్నులలోన ఉన్నాను లేనే ప్రియతమా.
నీ మగసిరి నగవులు చాలునులే, నీ సొగసరి నటనలు చాలునులే, నీ మనసైన తారలు మే కానులే.
రా వెన్నెల దొరా వింత కనవేరా, రా చిలకవౌరా అలిగినది లేరా.
ఈ మబ్బు తెరచాటేలా, ఈ నింగి పయనాలేలా, ఈ మబ్బు తెరచాటేలా, ఈ నింగి పయనాలేలా, ఎద నిండి పోరా చంద్రమా.
నీ పగడపు పెదవుల దిగినేనే, నీ చెదరని కౌగిలి బిగినేనే, నా ఎద నిండ నీవే నిలిచేవులే.
రా వెన్నెల దొరా కన్నియను చేరా, రా కన్ను చెదరా వేచి తినిరారా.
రా వెన్నెల దొరా వింత కనవేరా, రా చిలకవౌరా అలిగినదిలేరా.
Thank you.
ఒక్కసారి చప్పట్లండి, ఎంత చక్కగా ఆలపించారు. ఆ సాంగ్ సెలక్షన్స్ అయితే సూపర్ అండి.
ఈ పాట మా బలరాం అన్నయ్య గారికి అంకితం, ఆయన కోరిక మీదకి సెలెక్ట్ చేశాను పాట.
అత్తమడుగు వాగులోన సురేష్ గారు, శ్రీదేవి గారు మన ముందుకి. తర్వాత ఎల్లు వచ్చే గోదారమ్మ సాంగ్.